సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు మన వద్ద ఉన్న అర్జీ: బాపట్ల మండలం పూండ్ల గ్రామము గుండా ప్రవహించే అప్పికట్ల కాలువ సుమారు 1000 ఎకరముల ఆయకట్టుకు సాగునీరు అందిస్తుంది. ఖరీఫ్ ప్రారంభంలో సదరు కాలువ పూడిక తీసిన అప్పికట్ల WA అధ్యక్షుడు లెవెల్స్ ప్రకారము పూడిక తీయకుండా మురుగునీటి కాలువ వలె తవ్వకం జరిపారు. సదరు కాలువ మా గ్రామ శివారులోని చీలి లంబాడి ఛానల్, పొలిమేర ఛానల్గా రెండు కాలువలుగా ప్రవహిస్తుంది. అక్కడ ఆ ప్రాంతంలో ప్రభుత్వం వారు కట్టిన రెగ్యులేటర్లను పక్కన పగలగొట్టి గళ్ళు పెట్టారు. పై విధముగా వీరు చేసిన రెండు పొరపాట్ల వలన సాగునీరు మా పొలాలకు అందక క్రిందకు వెళ్ళిపోతున్నాయి. ఇందువలన వరి పంట ఎండిపోవటం, ఇంజన్లతో సాగు చేయడం వంటి సమస్యలను మా గ్రామ రైతులు ఎదుర్కొంటున్నారు. కావున తమరు మాపై దయ ఉంచి అప్పికట్ల కాలువ రెండుగా చీలే ప్రదేశంలో ఉన్న రెండు గండ్లను పూడ్చి మమ్మలను ఆదుకోవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాము. ఇట్లు తమ విధేయులు, పూండ్ల గ్రామ రైతులు. ఈ అర్జీ మనకు రైతులకు సంబంధించిన పనులు జరిపేటప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలో తెలియజెపుతుంది. ధన్యవాదములు.